Hi friends, welcome back to channel Harshitha Sarees నుంచి అయితే వీడియో షేర్ చేస్తున్నామండి. గుంటూరులోనే మనకి వాసవి మార్కెట్కి
ఎగ్జాక్ట్ ఆపోజిట్ లైన్లో అయితే ఉంటుందండి వాసవి మార్కెట్కి Harshitha sarees, Union Bank building వీళ్ళది ఓన్ బిల్డింగే. సో harshitha sarees కూడా వీళ్ళ ఓన్ అనమాట, ఓన్ బిల్డింగ్లోనే అయితే ఉంటుంది. అండ్ ఈ రోజు కలెక్షన్ వచ్చేసరికి వీళ్ళ దగ్గర ఉన్న శారీస్ కలెక్షన్ చూపిస్తున్నారు. దట్టు వచ్చేసరికి వీళ్ళు ఓన్గా డిజైన్ చేయించిన శారీస్ కలెక్షన్ అండి. సో చాలా బాగుంటుంది బ్లాక్ ప్రింట్స్లో. అంతేకాదు వీళ్ళ దగ్గర వచ్చేసరికి ఫ్యాబ్రిక్స్ కలెక్షన్ కూడా అయితే దొరుకుతుంది. ఈ ఫ్యాబ్రిక్స్ కోసం కావాలనుకుంటే మీరు డైరెక్ట్గా అప్రోచ్ అయితే అవ్వచ్చు. ఆ రోజు మీరు డైరెక్ట్గా విజిట్ చేసినప్పుడు చూడండి, మీకు నచ్చినట్టు పర్చేస్ చేసుకోవచ్చు. బేల్స్ టు బేల్స్ ఎప్పుడు వస్తూ ఉంటాయి. అండ్ డిఫరెంట్ కలెక్షన్ అండి, రెగ్యులర్గా అయితే కాదు. వీళ్ళ దగ్గర వచ్చేసరికి చాలా different stunning collection and stunning offer ప్రైజెస్లో అయితే ఉంటుంది. సింగిల్ శారీ కూడా కొరియర్ ఫెసిలిటీ ఉందండి. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, క్యాష్ ఆన్ డెలివరీ ఆప్షన్ అయితే లేదు. సో లేట్ చేయొద్దండి.
హాయ్ అండి,
బాగున్నాం బాగున్నాం. ఎలా ఉన్నారు మీరు?
చాలా బాగున్నాం.
ఓకే ఓకే, చాలా గ్యాప్తో వచ్చేసాం మేడం. ఇదివరకు మన నాలుగు డోలా సిల్క్ ఇచ్చాము, ఇప్పుడు కొత్త కాన్సెప్ట్తో రావాలి. మన వ్యూయర్స్ అందరికీ కొత్త కాన్సెప్ట్ ఇస్తున్నాను. కాటన్ సిల్క్ మీద block prints madam.
Cotton silk మీద బ్లాక్ ప్రింట్స్.
Cotton silk మీద బ్లాక్ ప్రింట్స్. ఇది మనం తెప్పిస్తాం మేడం, ఫ్యాబ్రిక్ తెప్పించి డైయింగ్ వేపిస్తాం అనమాట.
బ్లాక్ ప్రింట్స్ అన్నారు కదా,
ఇవి ఇప్పుడు మంగళగిరి పట్టు మీద, చందేరి పట్టు మీద బాగా వేపిస్తున్నారు మేడం. ఇది సమ్మర్ కదా, నేను బడ్జెట్ ఫ్రెండ్లీ పెట్టడానికి ఈ ఫ్యాబ్రిక్ ఎంచుకున్నాను మేడం. కాటన్ సిల్క్ అంటారు ఇది, చందేరి కాటన్కి రిలేటెడ్ అనమాట. ఇది మోనాల్ సిల్క్, దానిలో చాలా లైట్ వెయిట్ ఉంటుంది మేడం. ఇది శారీ వచ్చి 630 కటింగ్ వస్తుంది, విత్ బ్లౌజ్ వస్తుంది. పళ్ళు ఇలా వస్తుంది, ఇదిగోండి, విత్ బ్లౌజ్ వస్తుంది, పళ్ళు ఇలా ఇస్తాడు. ప్రింట్ పోతుంది అనే భయం లేదు మేడం. ఐరన్ అయిపోయి మెషిన్లో హీట్ అయిపోయి వస్తుంది. ఇవి యాక్చువల్గా 2000 అబోవ్ శారీస్కి అలా ఉంటాయి మేడం. ఈ బ్లాక్ ప్రింట్స్ వేపిస్తే నేను బల్క్గా చేపిస్తాను అనమాట, 1000 శారీస్ అలా ఇచ్చి. అందుకని మనకి రీజన్గా ఇస్తాడు, సో మనం రీజన్గా ఇవ్వాలి అంతే.
క్లాత్ వైజ్ కూడా కొంచెం షైన్ అనేది తెలుస్తుంది, అది
బాగుంటుంది మేడం, లైట్ వెయిట్ ఉంటుంది, వాష్ పడ్డా మెత్తబడుతుంది. శారీ కాస్ట్ వచ్చి only 350 madam.
Only 350.
Only 350 plus shipping.
నేనైతే నిజంగా అనుకోలేదండి, ఖచ్చితంగా 700 అనుకున్నా, షూర్గా 600 700 అనుకున్నా.
లేదు మేడం, నేను ఏది ఇచ్చినా బెస్ట్ ప్రైస్కి ఇవ్వాలి అంతే.
ఓన్లీ 350. నేను అనుకున్న దానిలో సగం రేట్ అండి ఇది.
అవును madam,
With blouse. Okay, plain blouse వస్తుంది.
with blouse madam. Blouse plain ఇస్తాడు, మనం పైపింగ్ వేయించుకోవటమే ఏదైనా.
ఓకే, ఇప్పుడు దీనిలోనే వేరే కలర్ అలా ఏమన్నా ఉంటుందా?
ఆ కలర్స్ ఉన్నాయి మేడం, కొన్ని కొన్ని కలర్స్ ఉన్నాయి మేడం, కొన్ని కొన్ని సింగిల్ కలర్స్ ఉన్నాయి.
అంటే సేమ్ డిజైన్ వస్తుందా లేకపోతే?
నేను ఏవి ఉంటే అవి ప్లే చేస్తాను మీకు.
ఓకే,
ఓకే మేడం, కాన్సెప్ట్ అర్థమైందా?
బాగా అర్థమైంది. అండ్ ప్రైజే బాగా గుర్తుండిపోయేలా చెప్పారు.
ప్రైస్ మేడం, ఇది హైదరాబాద్లో బ్లాక్ ప్రింట్ వేయించాలంటే 300 తీసుకున్నారు మేడం.
అవును.
బట్ ఏంటంటే మనం థౌజండ్స్ ఆఫ్ శారీస్ ఇస్తున్నాం మేకింగ్కి, సో మనకి రీజన్గా వేస్తారు, నేను అందుకు రీజన్గా ఇస్తున్నా అంతే. okay ma'am.
Okay, thank you అండి. అయితే చాలా తక్కువ ప్రైస్ ఉంది.
ఓకే మేడం, ఇది ఫస్ట్ డిజైన్.
పోదామా మేడం డిజైన్స్లోకి?
ఓకే, సెకండ్ డిజైన్కి వెళ్ళిపోదాం.
ఇవి బల్క్గా ఉంటాయి మేడం యాక్చువల్గా. మరీ సెల్లర్స్ కోసం బల్క్గా వేపిస్తాను. పైగా ఎవరు అడిగినా సోల్డ్ అవుట్ చెప్పకూడదు మనం, సో బల్క్గా వేపిస్తాం ఏదైనా. Okay madam.
And next ఇంకొక beautiful one.
Next design
ఇవన్నీ ఏంటంటే కంప్లీట్ లెస్ వెయిట్ అయితే వస్తుందండి. అండ్ ఒక్కొక్కటి ఒక్కొక్క మోడల్ అయితే ఉంది. మీకు సేమ్ శారీ కావాలి అన్నా కానీ సేమ్ శారీస్ కూడా అయితే ఉన్నాయి. ఆల్రెడీ చూపించేశారు కదా ఒక్కొక్క ఐటెంలో ఎంత ఎంత శారీస్ కలెక్షన్ ఉంది అనేది. విత్ పళ్ళు.
దీనిలో కలర్స్ మెయిన్ లైట్ వెయిట్ ఉంటాయమ్మా.
ఓకే,
ఫ్యాబ్రిక్ వచ్చి
దీనిలో కలర్ చార్ట్ వచ్చేసరికి 2 కలర్స్ ఉన్నాయా? ఓకే, షేడ్స్ ఉన్నాయి కదా ఇందులో.
షేడ్స్ ఉన్నాయి మేడం, షేడ్స్
ఇవన్నీ షేడ్స్, రెండు ఒకటే కానీ ఇవి మాత్రం షేడ్స్ మళ్ళీ మారినాయి.
ఉన్నాయి.
నెక్స్ట్ వన్ మనం ఓపెన్ చేసిన పింక్ కలర్ కాన్సెప్ట్ అండి. ఓన్లీ 350 రూపీస్ పడుతుంది, షిప్పింగ్ ఎక్స్ట్రా. బ్లాక్ ప్రింటెడ్ అండి. ప్రజెంట్ చూపిస్తున్న కలెక్షన్ అయితే వచ్చేసరికి
స్మూత్ మేడం ఫ్యాబ్రిక్ అయితే మొనాల్ సిల్క్ మీద బ్లాక్ ప్రింట్స్.
మొనాల్ సిల్క్ వస్తుంది. మంచి ఫ్యాన్సీ వెరైటీ కింద వాడుకోవచ్చు ఇవి.
ఫ్యాన్సీ మేడం. చక్కగా కాటన్ అంత మెయింటెనెన్స్ అవసరం లేదు మేడం. లైట్ ఐరన్ ఉంటే చాలు, దానికి స్టార్చ్ పెట్టాలి, ఎక్కువ పని ఉంటుంది కదా. ఇది అలా ఉండదు, ఎందుకంటే సిల్క్ మిక్స్చర్ కదా మేడం. అది 80% కాటన్ మేడం, 20% సిల్క్ అట్లా. ఇది ఒకటి మేడం. నెక్స్ట్ డిజైన్
రోజ్ flowers మొత్తం.
అఫీషియల్గా ఉంటాయి మేడం.
ఏంటంటే ఒక చీర చూడంగానే ఒక కలర్ అనిపిస్తుంది కానీ మనకి పట్టుకుంటే 2 కలర్స్ షేడ్ అనేది వస్తుందండి చీరలో.
ఓపెన్ అవును మేడం, కళ్ళైతే షేడ్స్ వస్తాయి.
అవును,
శారీ ఆల్ ఓవర్ వస్తుంది ఇలా. ఇది విత్ బ్లౌజ్, పళ్ళు.
బ్లౌజ్ ప్లెయిన్, పళ్ళు.
దీనిలో కలర్స్
లాంగ్ ఫ్రాక్స్కి కూడా బాగుంటుంది ఇది.
చాలా బాగుంటుంది మేడం.
దీనిలో కలర్ చార్ట్ అండి. మనం ఓపెన్ చేసిన దానిలోనే షేడ్ డిఫరెంట్ ఉంటుంది.
చూడండి, డిఫరెంట్ లెమన్ ఎల్లో.
కొంచెం లైన్స్ లాగా కనపడుతున్నాయి కదా ఇవి కొన్ని.
ఈ ఫ్యాబ్రిక్ మీద లైన్స్ ఉంటాయి మేడం. ప్లెయిన్ ఉన్నాయి, కళ్ళైతే లైన్స్ ఫ్యాబ్రిక్స్ ఉన్నాయి దీనిలో.
ఓకే,
లెమన్ ఎల్లో ఫ్యాన్స్కి పండగ మేడం.
ఇప్పుడు మేము సేల్ చేసుకోవాలి, మాకు బల్క్లు కావాలి అంటే కూడా సేమ్ ప్రైజా లేకపోతే తేడా ఉంటుంది?
కాస్ట్ తేడా ఉంటుంది
ఓకే,
అబౌట్ 20.
అబౌట్ 20 తీసుకుంటే హోల్సేల్ ప్రైస్కి ఇస్తారు.
ఓకేమా.
Okay,
Next design
next ikat pattern, dancing dolls pattern వస్తుంది.
కిందేమో డాల్స్ ప్యాటర్న్.
అండ్ చక్క బోర్డర్ కూడా అయితే ఇచ్చేసారండి దీనికి.
శారీ మొత్తం ఆల్ ఓవర్ వస్తుంది, పళ్ళు ఇలా వస్తుంది.
ఇందులో వచ్చేసరికి మీకు కలర్ ఆప్షన్ కూడా అయితే ఉందండి. అండ్ బల్క్ ఆఫ్ శారీస్ అయితే ఉన్నాయి. ఇది ప్రీ బుకింగ్స్ ఏమన్నా ఉంటాయా?
అంటే మేడం
అంటే మాకు ఇంకా 100 కావాలి లేకపోతే ఇలాగా మీరు చేయించిస్తారు కదా?
ఇప్పుడైతే ప్రెసెంట్ అవైలబుల్ స్టాకే మేడం.
Okay okay.
And ఉన్న ఫ్యాబ్రిక్ మొత్తం అయిపోయింది, లాస్ట్ అనమాట ఇది. అట్లా 2 మంత్స్ నుంచి.
అంటే మీ షాప్ నుంచి ఎక్కువ మూమెంట్ ఉన్న వెరైటీలు ఇది ఒకటి.
Yes ma'am, yes ma'am. <laughs> Okay madam. 6 colours.
Okay, 6 colour chart వస్తుంది. ఓకే, నెక్స్ట్ వన్ అయితే చూద్దామండి.
కొత్త డిజైన్ అమ్మా,
అండ్ నిండుగా ఉంది డిజైన్.
పెన్సిల్ కలంకారీ పళ్ళు ఇట్లా వస్తుంది. శారీ ఆల్ ఓవర్ వస్తుంది.
Okay, Kalamkari designs.
Kalamkari design. ఇప్పుడు అంతా ట్రెండింగ్ డిజైన్సే వేపిస్తాం అమ్మా, సెలెక్టివ్గా సెలెక్ట్ చేసుకుని వేపిస్తాం మేడం.
దీనిలో కలర్స్ కూడా అయితే చూపిస్తున్నారండి. ఓవరాల్గా మీకు 3 కలర్స్ దాకా ఉన్నాయి, 3 to 4 colours.
యూనిక్గా ఉంటే మేడం ఎక్కడా దొరకవు మార్కెట్లో ఈ కాన్సెప్ట్స్ ఈ కాస్ట్కి అయితే.
ఓన్లీ 350 అండి, షిప్పింగ్ ఎక్స్ట్రా.
ఎస్ మ్యామ్, షిప్పింగ్ పడుతుంది కదా అని ఎక్కువ పడుతుంది అనుకోవట్లేదు మేడం, ఎందుకంటే లైట్ వెయిట్ కదా. 3 శారీస్ వచ్చి 50నే ఛార్జ్ చేస్తాను నేను ఏపీ తెలంగాణ ఎక్కడికైనా. అదర్వైజ్ కర్ణాటక తమిళనాడు అవైతే ఇంకో 50 పడుతుంది అంతే. 3 శారీస్ వచ్చి కూడా 50నే పడుతుంది.
ఒకసారి మీ అడ్రస్ మళ్ళీ చెప్పండి, మా ఇందాక కూడా చెప్పలేదు.
మర్చిపోయాం మేడం, చెప్పలేదు. ఓకే మేడం, మన షాప్ వచ్చి గుంటూరులో harshitha sarees madam. మనది వచ్చి కరెక్ట్గా వాసవి క్లాత్ మార్కెట్ ఆపోజిట్లో యూనియన్ బ్యాంక్ బిల్డింగ్ ఉంటుంది మేడం. ఆపోజిట్ రోడ్లోనే ఉంటుంది. ఆ బ్యాంక్ బిల్డింగ్లో బ్యాంక్ పక్కనే harshitha sarees అని షాప్ వస్తుంది. నిలువు బోర్డు కనిపిస్తూ ఉంటుంది madam, union bank of India అని ఆపోజిట్ రోడ్లోనే, వాసవికి ఆపోజిట్ రోడ్లో. కన్ఫ్యూజన్ ఏం లేదు మేడం. ఆటో నగర్ యూనియన్ బ్యాంక్ అని ఆటో అబ్బాయి తెచ్చేస్తాడు. Okay ma'am.
Next design అయితే చూద్దామండి. ఇది వచ్చరికి లక్స్ గ్రీన్లో పళ్ళు పాట అయితే చేస్తున్నారు.
పళ్ళు పాటు
సింపుల్గా ఉంది పళ్ళు పాట కూడా. ఇవన్నీ పెన్ కలంకారీ డిజైన్స్ అండి. ఆల్ ఓవర్ వస్తుంది ప్యాటర్న్ అయితే మాత్రం. అండ్ షేడ్ అయితే తెలుస్తుంది కదా, బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ అయితే ఇస్తున్నారు. దీనిలో వచ్చరికి కూడా మీకు కలర్ ఆప్షన్ అయితే ఉంటుంది. ఇదంతా కూడా మీరు టై అండ్ డై మోడల్ అనుకోవచ్చు కదండి, బ్లాక్ ప్రింటెడ్.
అంతే మేడం, బ్లాక్ ప్రింట్స్
అవును,
చందేరి పట్టు, మంగళగిరి పట్టు వాటి మీద వేయించి 2000 అబౌవ్ సేల్ చేస్తున్నారు మేడం. ఇది సమ్మర్ కదా, టిష్యూ పట్టు ఇవన్నీ వేపిస్తున్నారు.
ఇవి టిష్యూ పట్టులో కూడా నేను చూశాను. అవును అవును,
సమ్మర్ కదా, బడ్జెట్ ఫ్రెండ్లీలో వేపించాలని మనం కాటన్ సిల్క్ మీద వేపిస్తున్నాం.
కాటన్ సిల్క్ ఆర్ఎల్స్ మోనాల్ సిల్క్ అని అన్నారు కదా ఇందాక, ఏదో రెండు ఒకటేనా?
ఇదే మేడం, రెండు ఒకటే. ఇదే కదా, ఇది వేరే డిజైన్.
ఓకే, నెక్స్ట్ పెన్ కలంకారీలో నెమళ్ళ డిజైన్ అయితే చూద్దామండి. అండ్ కలర్ కూడా చాలా బాగుంది. అటు డార్క్ మస్టర్డ్లో honey colour mix and match అయితే చేస్తారు. సూపర్ కలర్ కాంబినేషన్ అండి. బాగా డిజైన్ మాత్రం ఎక్స్ట్రాడినరీగా అయితే ఉంది. చక్కగా తీసుకుంటారు ఇదైతే మాత్రం. ఈవెన్ మీరు సేల్ చేసుకునే వాళ్ళు డబల్ ఛార్జ్కి కూడా సేల్ చేసుకోవచ్చు అండి. కాయ కాయ లాభం అంటారు కదా, అలా ఉంటుంది ఐటమ్ మాత్రం. అండ్ అడ్రస్ మళ్ళీ మెన్షన్ చేస్తున్నానండి, harshitha sarees అండి. మనకి వాసవి మార్కెట్ ఉంటుంది కదా, దానికి ఎగ్జాక్ట్ ఆపోజిట్ లైన్లో ఉంటుంది యూనియన్ బ్యాంక్ అని, దాని పక్కనే ఉంటుంది.
చాలా చాలా
వీళ్ళ ఓన్ బిల్డింగేనండి, బ్యాంక్ ఉంటుంది కదా, అది కూడా మీకు ఓన్ బిల్డింగ్ అయితే వస్తుంది, పక్కనే ఉంటుంది harshitha sarees అనేది. సో డైరెక్ట్గా విజిట్ చేయొచ్చు, జెన్యూన్ షాపేనండి. విజిట్ చేసి చూసుకోండి, మీకు నచ్చినన్ని బుక్ చేసుకోవచ్చు, పర్చేస్ కూడా చేసేసుకోవచ్చు డైరెక్ట్గా.
అండ్ నెక్స్ట్ వన్ సింపుల్ ఏనుగుల డిజైన్ అండి. అండ్ కలర్ కాంప్లెక్షన్ మాత్రం సూపర్ అంటే సూపర్, మంచి బ్లూ కలర్ కాంబినేషన్ అండి. దట్టు మీకు పీకాక్ బ్లూ అలా షేడ్ అనేది ఎలివేట్ అవుతుంది. ఆల్ ఓవర్ కూడా ఏనుగుల డిజైన్తో చక్క సన్న డిజైన్ అండి. ఇదైతే మాత్రం మ్యాక్సీ డ్రెస్సెస్కి సూపర్ ఉంటుంది.
స్మూత్ ఉంటుంది మేడం, ఫీల్ కూడా స్మూత్ ఉంటుంది.
ఇదైతే చాలా బాగుంది, స్మూత్గా ఉంది క్వాలిటీ పరంగా కూడా. మంచి ఫ్యాన్సీ వెరైటీ అయితే చూపిస్తున్నానండి. 350 రూపాయలే, అసలు ఇంత తక్కువ ప్రైస్కా దొరికేది అన్నట్లుంది వెరైటీ మాత్రం. అండ్ ఇందులో కలర్స్ కూడా చాలా బాగున్నాయి. మనం ఓపెన్ చేసినవి ఉన్నాయి. అండ్ లైట్ లక్స్ గ్రీన్ ఉంటుంది, light tomato colour combination, rust colour కాంబినేషన్లో కూడా అయితే ఉంటుందండి.
అది పెట్టేసాను,
మీకు ఏది కావాలనుకుంటే అది సింగిల్ శారీ అయినా బుక్ చేసుకోవచ్చు. స్క్రీన్ షాట్ తీసేయండి.
టిక్ చేయమనమ్మా ఒకసారి కలర్ మీద టిక్ చేసి
ఓకే, ఇలా మనం బల్క్లో చూపిస్తున్నాం కదా, టిక్ చేసి పంపించండి. దట్టు వచ్చేసరికి ఫోన్లో స్క్రీన్ షాట్ అనేది తీయండి, టీవీలో కూడా తీసి పంపిస్తున్నారు. సో కన్ఫ్యూజ్ అయితే అవుతారండి. అందుకని మనకి ఫోన్లోనే స్క్రీన్ షాట్ అనేది తీసి ఏ శారీ కావాలంటే ఆ శారీ మీద టిక్ మార్క్ పెట్టి పంపించేసేయండి డైరెక్ట్గా. వావ్, నెక్స్ట్ గోల్డ్ కలర్ అండి. కంప్లీట్ గోల్డ్ మీద చక్క ఫ్లవర్ డిజైన్,
పెయింటింగ్ వేసినట్టే ఉంది చూడమ్మా, ఆర్ట్ లాగా ఉంది కదా.
చాలా బాగుంది ఇది కూడా.
ఫ్రాక్స్కి కూడా బాగుంటుందమ్మా సమ్మర్కి. ఇప్పుడు షార్ట్ ఫ్రాక్స్ బాగా ట్రెండ్ అయినాయి.
అవును, చక్కగా నీళ్ళెంత ఎక్కువ యూస్ చేస్తున్నారు, తట్టు ఎక్కువ ఫ్రిల్ పెట్టేస్తున్నారు కాబట్టి ఒక చీర తీసుకుంటే ఈవెన్ ఏంటంటే ఇలాంటి కొంచెం మీటర్ లెక్కన తీసుకోవాలంటే చాలా ప్రైస్ అవుతుంది.
అవునవును అవునవును అవును అవును.
బట్ శారీ కాబట్టి 350.
ఇది 630 కటింగ్ ఉంటుంది కాబట్టి పిల్లలు అయితే 2 ఫ్రాక్స్ కూడా అవుతాయి.
అవును, ఈవెన్ మామ్ అండ్ డాటర్ కానీ యూస్ చేసుకోవచ్చు.
అవునవును,
ఇది ఓన్లీ 2 కలర్స్ లెఫ్ట్ ఇందులో మాత్రం.
2 కలర్స్ అవైలబుల్.
బట్ గోల్డ్ చాలా బాగుంది ఇందులో.
ఇది అజంతాలమ్మా, ఎల్లో రానా. ఇదైతే చాలా బాగుందిరా
అండ్ నెక్స్ట్ డిజైన్ సూపర్ ఉందండి, రాధాకృష్ణుల డిజైన్ వచ్చింది.
అసలు. ఫుల్ కాస్ట్లీ శారీస్లో వచ్చే ప్యాటర్న్స్ ఇవి కదా.
అవును, చక్కగా గోల్డ్ ఆర్నమెంట్స్ ఉన్నట్టు కూడా లుకింగ్ వైజ్ బాగుంది, ఆ థీమ్ బాగుంది.
ఇచ్చారు, చాలా బాగుంది. పళ్ళు
పళ్ళు పాటు షార్ట్ పళ్ళు ఇస్తున్నారు. బట్ శారీ ఆల్ ఓవర్ నిండుగా ఉందండి. ఈ డిజైన్ కూడా మంచి ఫ్లోరల్ డిజైన్.
అవసరం ఉంది.
అసలు కలర్స్ ఎక్కువ ఉన్నాయి ఇందులో మాత్రం.
కలర్ చూడమ్మా ఎలా ఉంది.
మనం ఓపెన్ చేసింది డార్క్ గ్రీన్, కొంచెం పాచి గ్రీన్ మిక్సప్ అవుతుంది ఇందులో.
మెహందీ గ్రీన్, యాష్ ఒకటి, ఇది open pick, snuff,
ఓకే, యాషియా ఒకటి ఉంది, chocolate colour combination ఒకటి ఉంది. బట్ రేర్ కలర్స్ అన్నీ ఇందులో వచ్చేసినాయి.
6 కలర్స్ ఇవి.
మంచి బ్లూ కలర్ అండి, లీఫ్ గ్రీన్లో కొంచెం డార్క్ షేడ్ అయితే వస్తుంది, రాధాకృష్ణుల డిజైన్తో all over pattern. Okay, next one అయితే చూద్దామండి. కలంకారీలోని ఎస్పెషల్లీ మీకు నెమళ్ళు హైలైట్ అవుతున్నాయి ఇందులో. బోర్డర్ పార్ట్లో ఆల్ ఓవర్ కూడా ఫ్లోరల్ ప్యాటర్న్ అయితే వస్తుంది.
పళ్ళు పాటు ఇలా వచ్చేస్తుంది.
పళ్ళు పార్ట్ వస్తుంది. ఓకే.
విత్ బ్లౌజ్ అమ్మా, అన్నిటికీ విత్ బ్లౌజ్.
బ్లౌజ్ వచ్చేసరికి ప్లెయిన్ వస్తుంది.
ప్లెయిన్ వస్తుంది.
శారీ మొత్తం ఆల్ ఓవర్ వస్తుంది కాబట్టి బ్లౌజ్ అనేది సింపుల్గా అయితే ఇచ్చేస్తున్నారండి. ఈవెన్
చిన్న పైపింగ్ వేయించుకున్న లుక్ వచ్చేస్తుందిరా.
ఇందులో వచ్చేసరికి మీకు కలర్స్ వచ్చేసరికి ఓవరాల్గా ఒక 3 to 4 colours ఉన్నాయండి. మీకు నచ్చిన కలర్ అనేది చూస్ చేసుకోవచ్చు. బట్ ఏంటంటే కొంచెం ఫాస్ట్గా చూస్ చేసుకోండి. ప్రైస్ అనేది కూడా చాలా తక్కువ కాబట్టి షూర్గా చెప్తున్నాను, తొందరగా సేల్ అయిపోతాయి ఈ ఐటమ్. ఎస్పెషల్లీ బొటిక్ ఐటమ్ చెప్పాలి అంటే మాత్రం ఒక్క వరల్డ్. ఓకే, నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ ఐటమ్ అండి. ఇది బుకే, బుకే స్టైల్లో అలా అయితే ఉంది.
ఫ్లవర్ పెద్దవాళ్ళకి సన్న డిజైన్స్ అడుగుతారు కదమ్మా.
So simply super. Job హోల్డర్స్కి అయితే ఇంకా బాగుంటుంది ఈ డిజైన్.
చాలా బాగుంది. పళ్ళు కూడా బాగా మంచిగా ఇచ్చాడు.
బ్యూటిఫుల్ పళ్ళు పాట అండి. నాకైతే డిజైన్ నచ్చింది, అందులోను కలర్ బాగా నచ్చింది. మొత్తం ప్రింటెడ్ మోడల్ అయితే వస్తుంది. ఓన్లీ 2 కలర్స్ లెఫ్ట్ ఇందులో.
పళ్ళు చూపించాను అంటే పళ్ళు
పళ్ళు కూడా బ్యూటిఫుల్గా ఉంది. అండ్ ఇది colour grey.
Grey colour,
Okay, grey and green ఈ 2 కలర్స్ ఉన్నాయి. 2 కలర్స్ కూడా బాగున్నాయి. ఇవి కూడా డ్రెస్సెస్కి సూపర్ ఉంటాయండి.
light weight main.
అవును. నెక్స్ట్ సింపుల్గా ఫ్లవర్స్ డిజైన్.
ఇప్పుడు బేబీ పింక్ ట్రెండింగ్ అనేమోనమ్మా, బేబీ పింక్ ఎక్కువ వచ్చింది
అసలు పింక్ అంటే లేడీస్ ఆల్వేస్ పింక్ మీదకి వెళ్ళిపోద్ది ఎన్ని చీరలు ఉన్నా.
ఇప్పుడు. ఇప్పుడు ట్రెండ్ అయింది కదా మళ్ళీ, పర్పుల్ అయిపోయింది ఇప్పుడు.
అవును, ఏదైనా ఈ కలర్కి ఉన్న అట్రాక్షనే వేరు అసలు,
అవును,
ఎంతమందిలో ఉన్నా కనిపించే కలర్ కూడా.
ఎస్ ఎస్.
సో దీనిలో కొంచెం కొంచెం లైట్ వేరియేషన్స్తో, అంటే కలర్ అనేది లైట్ లైట్గా చేంజ్ అవుతూ ఉంటుందండి. ఈ 4 కలర్స్ అయితే ఉన్నాయి. సేమ్ శారీలో బార్డర్ వచ్చేసరికి సింపుల్గా ఉంటుంది. ఇందులో ఇదంతా మనకి బ్లాక్ ప్రింట్ వస్తుంది. మోనాల్ సిల్క్ అండి. ఫ్యాబ్రిక్ అయితే వచ్చేసరికి ఓన్లీ 350, షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా అయితే ఉంటుంది. హోల్సేల్గా కావాల్సిన వాళ్ళు కాంటాక్ట్ అవ్వచ్చు. మీకు ఇంకా తక్కువ ప్రైస్ పడుతుంది. కనీసం మాత్రం ఒక 20 శారీస్ అంత అబౌవ్ తీసుకున్న వాళ్ళకి హోల్సేల్ ప్రైస్ పడుతుంది. అండ్ నెక్స్ట్ వన్ అయితే చూద్దామండి. ఇది ఇంకొక వెరైటీ అండి.
అన్నిటికీ పెన్సిల్ కలంకారీ పళ్ళు వస్తుందమ్మా.
Okay,
blouse sari all over ఇలా వచ్చేస్తుంది.
ఇది కూడా సూపర్ ఉంది. సింపుల్గా వేర్ చేసే వాళ్ళకి ఎక్సలెంట్ చాయిస్ అండి ఇక్కడ.
కాంబినేషన్ సూపర్గా క్లాస్గా ఉంటాయి మా జాబ్ హోల్డర్స్ కానీ టీచర్స్ కానీ.
అవును, కలర్స్ కూడా అంతే ఉన్నాయండి. మరీ డార్క్ కాదు, కొంచెం బేబీ కలర్ చాట్ లాగా అలా అనిపిస్తున్నాయి కలర్స్ అయితే మాత్రం. ఈవెన్ మీకు ఫ్యాబ్రిక్స్లో కూడా ఇంత కలెక్షన్ దొరకదేమో అనిపించేంత కలెక్షన్ అయితే ఉందండి. సో దీనిలో కలర్స్ ఇదిగోండి, grey colour combination, light blue shade అయితే వస్తుంది.
blue colour,
కల్నేత షేడ్స్ అండి ఇవన్నీ కూడా మీకు.
ఒక కలర్,
పట్టు చీరలో వచ్చే డిజైన్స్ మొత్తం కూడా మనకి మోనాల్ సిల్క్ ఫ్యాబ్రిక్ మీద అయితే వచ్చేసినాయి. వీళ్ళు ఓన్గా డై చేసిన ఫ్యాబ్రిక్ అనమాట ఇవన్నీ.
Cotton silk madam, 80% cotton, 20% silk mixture.
Silk mix-up. Okay, next ఇంకొక సూపర్ కాంబినేషన్ అండి. మస్టర్డ్ ఎల్లోలో మీకు గోల్డ్ అనేది మిక్సప్ అవుతుంది. గోల్డ్ షైనింగ్ అనేది ఎక్కువ ఎలివేట్ అవుతుంది ఇందులో.
ఇదంతా డిఫరెంట్ కాన్సెప్ట్.
పెద్ద పెద్ద ఫ్లోరల్స్,
ఏంటో ఫ్రూట్స్ లాగా ఉన్నాయి, బట్ ఏదో ఫ్లవర్స్ వేసి.
చిన్న చిన్న ఫ్రూట్స్ అలా కూడా వచ్చేసినాయి.
ఇవన్నీ ఫారెన్ చెట్లు అమ్మ, మనకు తెలియదు,
ఫారెన్ చెట్లు అంటారా?
మనకు తెలియని అన్నీ అవే.
సో ఇలా బల్కులు బల్కులు అయితే ఉంటాయండి. ప్రతి కలర్లో కూడా చాలా ఉంటాయి మనకి.
3 colour, 4 colours available.
Wow, next one వచ్చేసరికి మీకు బర్డ్స్ ప్యాటర్న్లో అయితే ఇచ్చేస్తున్నారు.
Sparrow design రా,
చాలా చాలా బాగుంది ఇది. అసలు ఏ డిజైన్కి ఆ డిజైన్ ఏనండి, ఓపెన్ చేస్తే కానీ తెలియట్లా అసలు డిజైన్ ఎలా ఉంటుంది అనేది. బ్లౌజ్ మాత్రం ప్రతిదానికి సింపుల్గా ప్లెయిన్గానే అయితే ఇచ్చేస్తున్నారు. అండ్ బ్యూటిఫుల్ స్పారో డిజైన్స్ అయితే వస్తున్నాయి. పిచ్ కలర్ డిజైన్ అండి, హైలైట్ అవుతుంది. అండ్ ఇందులో వచ్చేసరికి మీకు ఫస్ట్ ఓపెన్ చేసిన కొంచెం డార్క్ షేడ్ వస్తుంది, ఇది కొంచెం లైట్ షేడ్ వస్తుంది.
లైట్ షేడ్,
అంత షేడ్ మాత్రమే తేడా వస్తుంది మీకు. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి కూడా మీకు ఇది కూడా లైట్ షేడ్ అండి, with gold mix-up అవుతుంది, లైట్ పిస్తా గ్రీన్.
pista green, 5 కలర్స్.
నెక్స్ట్ వన్ వచ్చేసరికి జుమ్కీస్ డిజైన్ అండి, విత్ డీర్స్తో బార్డర్ పార్ట్ అయితే ఇస్తున్నారు. సింపుల్ పల్లో పార్ట్ అయితే ఉంది. శారీ మొత్తం హైలైట్ అయ్యే కలర్ బాగుంది. ఇది కూడా వచ్చేసరికి మీకు లైక్ లైట్ ఆరెంజ్ అండ్ మనకి మస్టర్డ్ షేడ్ రెండు మిక్సప్ అవుతున్నాయండి ఇందులో వచ్చేసరికి. దీనిలో మాత్రం ఎస్పెషల్లీ బార్డర్ అయితే మాత్రం నాకు చాలా బాగా నచ్చింది. ఇవన్నీ కూడా మీకు బొటిక్ స్టైల్ ఐటమ్స్ అండి ప్రజెంట్ చూపిస్తుంది. ఓన్లీ 350 సేల్ చేసుకునే వాళ్ళు చెప్పాను కదా, చాలా చాలా ఎక్కువ ప్రైస్ కూడా మీరు సేల్ చేసుకోవచ్చు. ఈవెన్ బొటిక్స్ వాళ్ళు ఏంటంటే మీరు డిజైనర్ బ్లౌజ్ అనేది పేరప్ చేసి అయినా సేల్ చేసేసుకోవచ్చు. ఐటమ్ అయితే మాత్రం షూర్గా చెప్తున్నా 100% కూడా మీకు జెన్యూన్ క్వాలిటీతో అయితే ఉంటుందండి. ఓన్లీ 350 రూపీస్కే. అండ్ నెక్స్ట్ వన్ అయితే చూద్దామండి. ఫ్లవర్ డిజైన్లోనే ఫ్లవర్ బట్ స్టైల్ అయితే చేస్తుంది విత్ పళ్ళు, బ్లాక్ కలర్ కాంబినేషన్.
ఆర్ట్ లాగా ఉంది కదా, ఆర్ట్ టెక్స్చర్ వచ్చింది కదా మనకి.
కల్నేత షేడ్తో మనకి సెల్ఫ్ లైన్స్ సన్నగా కనిపిస్తున్నాయి. బట్ బ్యూటిఫుల్ కలర్స్ అండి. దీంట్లో కూడా మీకు కలర్ ఆప్షన్ ఉంటుంది.
ఓపెన్ పిక్ వచ్చింది,
ఓపెన్ చేసింది పింక్ షేడ్ వస్తుంది. ఇది వచ్చరికి మీకు డార్క్ రస్ట్ కలర్ కాంబినేషన్ వస్తుంది. అండ్ బ్రిక్ అండి, ఇది వచ్చరికి బ్రిక్ కలర్ కాంబినేషన్లో కూడా ఉన్నాయి.
లైట్ షేడ్ మారుతుందా.
ఓకే, ఇది కొంచెం డార్క్ ఉంది, ఇది కొంచెం లైట్ ఉంది, little bit variation.
One more design,
Peacocks design వచ్చింది పళ్ళు పాటలో. శారీ మొత్తం ఫ్లోరల్, కాకపోతే సన్నగా ఉంది డిజైన్ అయితే
border part only single colour.
సింపుల్గా. ఇది వచ్చేసరికి సింగిల్ కలర్.
Dark mustard yellow colour combination అండి ఇది.
అంటే కలెక్షన్ ఇదే చూసారు కదా. ఇది ఇప్పుడు నుంచి కదరా, రెగ్యులర్ ఐటమ్ మనకి 2 మంత్స్ నుంచి నడుస్తున్న ఐటమే అనమాట. మనం వ్యూవర్స్ కూడా పరిచయం చేద్దామని నేను ఇంట్రొడ్యూస్ చేశాను. హోల్సేల్గా ఇస్తాము, రీటైల్గా ఇస్తాము. హోల్సేలర్స్కి ప్రైస్ అయితే తేడా ఉంటుంది. ఓకేనా?